నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
మండిపల్లి భవన్‌లో కౌన్సిలర్ డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి ప్రెస్ మీట్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణ శివార్లలో మిట్టవాండ్లపల్లిలో ఇటీవల ఒక మైనర్ బాలిక ఆత్మహత్య చేసుకోవడం మానవీయంగా చాలా బాధాకరమని కౌన్సిలర్ డాక్టర్ పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి తెలిపారు. రాయచోటి పట్టణంలోని మండిపల్లి భవన్లో జరిగిన మీడియా సమావేశంలో కుప్పం పరిశీలకులు గాజుల కాదర్ బాషా, లక్కిరెడ్డిపల్లి టీడీపీ నాయకులు యనమల మదన్మోహన్, మాజీ సర్పంచ్ వెంకట్రామరెడ్డితో కలిసి మదన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ కుటుంబ కలహాలు మరియు వ్యక్తిగత కారణాలతో ఆ బాలిక ఈ దారుణ నిర్ణయం తీసుకున్నప్పటికీ దాన్ని తెలుగుదేశం పార్టీపై బురద చల్లే ప్రయత్నాలు చేయడం వైసీపీ శ్రేణుల శవరాజకీయాలకు నిదర్శనమని వారు విమర్శించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అనుభవజ్ఞులు పార్టీ వారిని తప్పు చేయమని ఎప్పుడూ ప్రోత్సహించదు. అలా చేస్తే అది పార్టీలో స్థానం పొందలేరు. ఈ ఆత్మహత్యను రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం హేయచర్య. సోషల్ మీడియా వేదికగా టీడీపీపై ఆరోపణలు చేయడం అనైతికం. పోలీసులు నిజానిజాలను వెలుగులోకి తేనున్నారు. నేరం చేసిన వారు ఎవరైనా చట్టపరంగా శిక్షించబడతారనే విషయమై మేము స్పష్టంగా నమ్మకం ఉంచుతున్నాం అని తెలిపారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వారి సోదరుడు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆత్మహత్యకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించినట్లు తెలిపారు. అంతేకాదు, మైనర్ బాలిక ఇటీవల పదవ తరగతి ఫలితాల్లో మంచి మార్కులు సాధించిన కుటుంబ సమస్యలు, ఇతర కారణాల వల్ల ఆమె ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలిసిందని, ఇది సమాజానికి గుండెల్ని పిండే విషాదమని అన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
చదువుతున్న విద్యార్థిని సౌజన్య మిట్టవాళ్ళపల్లె విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్నదని తెలుసు తెలవడం జరిగింది. దీనికి తారకరత్న అనే అతను పూర్తి కారకుడు అని కొంతమంది ఆరోపణ చేస్తే దాని మీద పూర్వాపరాలు విచారించమని, కఠినమైన చర్య తీసుకోమని మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి ఆఫీస్ నుంచినే వెంటనే ఆదేశాలు ఇవ్వడం, వెంటనే వాటి మీద చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. వెంటనే అరెస్ట్ చేయడం కానీ జరిగింది. అంటే దాని మీద విచారణ చేస్తే అక్రమ సంబంధాలా, లేకపోతే వాళ్ళ కుటుంబ కలహాలా, లేకపోతే ఆ అమ్మాయి చనిపోవడానికి చదువుతో ఏదైనా ఇబ్బంది పడిందా అనేది బయటకు వస్తాయి. తొంభై వేల పైచిలుకు ఈ రాయచోటి తాలూకాలో ఓట్లు వేశారు. ఓట్లు వేసినప్పుడు నీతి నిజాయితీ సభ్యత సంస్కారంగా ఉంటుందని మేము అనుకోము. ఎక్కడైనా ఎవరైనా క్రమశిక్షణగా లేకపోయినా, అసభ్యకరమైన పదాలు వాడినా, అసభ్యకరంగా ప్రవర్తించినా వాటి మీద కఠినమైన చర్య తీసుకోమని మా మంత్రివర్యులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు పదే పదే క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే నీతి నిజాయితీ సభ్యత సంస్కారంగా ఉండాలని పదే పదే చెప్తుంటారు. ఏ